అందరికీ నమస్కారం. ఈరోజు పుంగనూరు పట్టణంలో ఫైవ్ మ్యాన్ కమిటీ ఆధ్వర్యంలో ఎల్లుండి జరగబోయే ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కాబడిన సందర్భంగా పుంగనూరు పట్టణంలో పెద్ద ఎత్తున మా ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ చల్లా రామచంద్రారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో తూర్పు మొక్సాల నుండి గోకుల్ సర్కిల్, అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్య కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వంలో చూసినట్టుగా ఏదైతే నల్ల చట్టాలు, ప్రజలకు ఇబ్బంది పెట్టేటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటి చట్టాలను తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాన్ని తిరస్కరించి కూటమి ప్రభుత్వాన్ని ఆదరించినటువంటి ప్రజలకు రానున్న రోజుల్లో దశల వారీగా ప్రజలకు ఉపయోగపడేటువంటి పథకాలను, అదేవిధంగా వాళ్ళకు ఉపయోగపడేటువంటి ప్రతి ఒక్క అడుగును ముందుకేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు కూడా ఆదరించాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.